Welcome to K five T V News.
ఎంత నెంబర్ది?
అది ఎయిట్ పిఎస్ సార్, ఇది nine
P S number eight nine.
మన స్టేషన్ బ్యాక్ సైడ్ ఒకటి ఉంది.
ప్రచారం ఒక రోజు లెక్క పెట్టుకుంటే, ఇంకేదైనా నామినేషన్లకు పోయేటప్పుడు నామినేషన్ హడావిడి, అంతా ఒక నాలుగైదు రోజులు కార్యక్రమాలు ఉంటాయి ఎలక్షన్ అంటే. సో ఎవరు కూడా ప్రజాస్వామ్యంలో మీరు మీకు నచ్చిన వాళ్ళు వచ్చినప్పుడు నచ్చిన వాళ్ళతో తిరగచ్చు, నచ్చిన వాళ్ళకు ఓట్లు వేయచ్చు, అంతేగాని మీలో మీరు గొడవ పడాల్సిన పని లేదు. సో ఈసారి ఎలక్షన్లు కూడా మీరు ఏం గొడవలు లేకుండా, సమస్యలు లేకుండా మీకు నచ్చిన వాళ్ళకు ఓట్లు వేసుకోండి, ప్రశాంతంగా ఉండండి. మళ్ళీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత మీ ఊరు ఇట్లా ప్రశాంతంగా ఉండాలి. ఉండాలంటే మీరు ఎలక్షన్ టైంలో గొడవలు పడకూడదు. జనరల్ ఎలక్షన్లో గొడవలు జరిగితే చాలా సీరియస్గా తీసుకుంటారు.
అవును సార్.
మీరు లోకల్ పోలీసే కాకుండా కేంద్ర బలగాలు కూడా వచ్చి ఉంటాయి. మీరు అప్పుడు ఒకసారి ఎంతమంది చూశారు, వాళ్ళు ఒకసారి మీకు ఊరికి కూడా పిలుచుకొని చూపిస్తుంది.
వచ్చినాయి సార్, వచ్చినాయి సార్, వచ్చినారు సార్. మా ఊరు మొత్తం తిరిగాడు వచ్చిపోయినాయి.
మీరు పేపర్ చూస్తే అప్పుడే పేపర్లో మీరు చదువుతుంటారు రోజు పేపరు. మన కర్నూలు జిల్లాకు కేంద్ర బలగాలన్నీ అప్పుడే వాళ్ళు రావడం స్టార్ట్ అయ్యారన్నమాట. సో మన ఆదోని దగ్గరలో కూడా ఒక బెటాలియన్ ఉంటుంది, పత్తికొండలో బెటాలియన్ ఉంటుంది. సో మనకు బార్డర్ ఏరియాలో వీటిపైన ఎక్కువ దృష్టి ఉంటుంది. సో అల్టిమేట్గా ఏంటంటే గొడవలు జరగకూడదు అనేది మా ఉద్దేశం. సో ఇప్పుడు ఎలక్షన్ అంటే ఎవరో ఒకరు రెచ్చగొట్టే వాళ్ళు, ఎవరో ఒకరు సమస్యలు పెట్టేవాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు. సో వాళ్ళ వాళ్ళు వాళ్ళు కంట్రోల్ చేసుకుంటూ ఇక్కడ వచ్చేది ఏమైనా ఏమైనా ఎవరైనా భయపడిచ్చి ఓట్లు ఏమని చెప్పే పరిస్థితి ఉందా?
లే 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 అట్లేం లేదు సార్.
అక్కడ ఏం లేవు.
ఎవరు ఓటకు వాళ్ళే వేయచ్చు సార్.
ఎవరు ఓటుకు వాళ్ళు వేసుకునే పరిస్థితి. సో ప్రజాస్వామ్యం నీకు నచ్చిన వాళ్ళకి ఓటు వేసుకుంటే అయిపోయాయి. మీరు ఎలక్షన్ అంటే గొడవలు పడాల్సిన పని లేదు. సో దయచేసి ఎవరు కూడా గొడవలు జోలికి పోవద్దండి. ఎలక్షన్ గొడవలు అంటూ జరిగితే ఇప్పుడు మామూలుగా మీ ఊర్లో ఏదైనా గలాట జరుగుతుంటాయి, చిన్న చిన్న కొట్టుకుంటూ అంటారు. మీరు కొట్లాడుకుంటే కేసు ఆలూరులో ఉంటుంది, ఆలూరులో మన కోర్టు ఉంది. మామూలు గలాటలు జరిగితే ఆలూరు కోర్టుకు పోతారు. ఎలక్షన్ కేసులని కర్నూలు కోర్టులు ఉంటాయి. మీరు ఈ కోగిలతోట ఏడా, కర్నూలు ఏడా, ఆ కోర్టుకు తిరిగేదానికి మీరు చాలా ఇబ్బంది పడతారు.
చాలా దవ్వ.
తర్వాత ఎలక్షన్ కేసుల్లో శిక్షలు కూడా చాలా ఈజీగా పడిపోతాయి. ఒకసారి ఎలక్షన్ ఇప్పుడు మీరు చూడండి, ఎలక్షన్ గొడవలు అంటూ జరిగితే మీ ఊర్లో మీ మధ్య మీ మధ్య జరగాల. ఏదైనా పొరపాటున ఆ పక్క గుంపులు ఈ పక్క గుంపులు అయ్యారనుకోండి, లేని సమస్యలు మీ పిల్లలు వాళ్ళు ఎవరైనా చదువుకునే పిల్లలు వాళ్ళు వీళ్ళు అనవసరంగా ఇన్వాల్వ్ అవుతారు. లేని సమస్యలు ఒకసారి ఎలక్షన్ కేసుల్లో పడితే చాలా ఇబ్బందులు ఉంటాయి. ఓన్లీ చదువుకునే వాళ్ళు కాదు, చదువు మనకు కూడా రేపొద్దున మీ బిడ్డలైనా బాగా చదువుకునే ఫారెన్లో ఉన్నారనుకోండి, కేసులు ఉంటే పాస్పోర్ట్ రావు, రకరకాల సమస్యలు. దయచేసి ఎవరు కూడా కేసులు పోవాల్సిన పని లేదు.
ఎప్పుడు గొలా ఎప్పుడు గలాట పడాలా? ఏమైనా ఘోరాలు నేరాలు తిరిగిపోతాను గలాట పడాలా? మీకు ఏమైనా మీ ఓట్లు అందరూ ఎవరు భయపడించే పరిస్థితి లేదని మీరే చెప్తున్నారు. ధైర్యంగా పోయి ఓటు వేయడము, ఇంటికి పోవడం అంతే తప్ప మీరు ఎవరు కూడా దయచేసి గొడవల జోలికి పోవద్దండి. ఓకేనా?
Okay sir.
ఈసారి ఎలక్షన్ల గొడవలు జరగకుండా చూసుకుంటే మాకేం లాభం లేదు, మీకే సంతోషం అంతే. మళ్ళీ సాయంత్రం అయితే ప్రశాంతంగా కూర్చోంటారు. గొడవలు జరిగితే కక్షలు, మీ వీళ్ళని చూసే వాళ్ళకి కాదు, వాళ్ళని చూసి వీళ్ళకి కాదు, ఇట్లాంటివన్నీ ప్రశాంతంగా ఉండలేము. ఎలక్షన్లో దయచేసి గొడవలు ఎవరు పడకూడదు. ఎలక్షన్లో పోలీసు నిఘా కూడా ఎక్కువ ఉంటుంది. ఎక్కడ సమస్యలు లేకుండా ఎలక్షన్లు కంప్లీట్ చేయాలి. అదే చెప్పడం మా బాధ్యత.
ఎలక్షన్లో ఏం గలాట్ ఏం లేదు.
తర్వాత మీరు చేస్తారా చేయరా, మీరు ఏదైనా గొడవలు చేసుకున్నారు అనుకోండి తప్పదు, పోలీసులు రావాల్సిందే, మళ్ళీ ఇన్వాల్వ్ కావాల్సిందే.
ఏ లేదు లేదు సార్, గలాట్ గలాట్ ఏం కాదులే సార్, గలాట్ ఏం
సో మీరు దయచేసి మీ ఊరోళ్ళు మీరే బాధ్యత తీసుకొని, అర్థమైందా? ఎలక్షన్ అంటే ఎవరెవరు ఎవరైనా కొంచెం అల్లరిగా ఏదైనా మాట్లాడే వాళ్ళు ఒకరిద్దరు ఉంటారు ఎక్కడో దగ్గర. సో వాళ్ళు వాళ్ళు కంట్రోల్ చేసుకుంటూ గొడవలు పడాల్సిన పనిలే.
అవును
ఒకరినొకరు రెచ్చగొట్టుకోవద్దండి. ఈ గుంపులు ఆ గుంపులు అవి ఇవి అట్లా రెచ్చగొట్టుకోవాల్సిన పని లేదు. అర్థమైందా? మీకు నచ్చిన వాళ్ళకి ఓటు వేయడమే ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యం ఆలోచన మా అది మర్చిపోయి గొడవలు చేసుకుంటే ఉపయోగం లేదు. అర్థమైందా? ఎవరు ఏం చేసినా ఎలక్షన్ జరగకుండా ఆగదు. గొడవలు చేసుకుంటే కేసులు అవుతాయి. సో కేసులు ఏమి గురి కాకుండా ప్రశాంతంగా ఎలక్షన్లు అయిపోచేయండి. ఓకేనా?
Okay sir.
కలుస్తుంటాం అయితే వస్తూ ఉంటాము, చూస్తూ ఉంటారు మీరు. మళ్ళీ కేంద్ర బలగాలు అన్నీ వస్తూ ఉంటాయి. కొత్తగా ఎస్ఐ వచ్చాడు, మీకు కూడా తిరుగుతూ ఉంటారు, చూసింటారు.
అవును సార్.
సమస్యలు కాకూడదు కాబట్టి అప్పుడు అప్పుడు సర్పంచ్ ఎలక్షన్ అని గొడవ అయిందే.
లే లేదు సార్, ఏం తొందర లేదు సార్.
మరి సర్పంచ్ ఎలక్షన్లకే గొడవ కానప్పుడు జనరల్ ఎలక్షన్ అసలు గొడవ కాకూడదు. ఇంకా మీరు మంచి మంచి ఊరు ఉంటుంది, అయితే ఇటు
ఎప్పుడు
మనకు అట్లే ఏం ఇబ్బంది లేదు సార్.
సర్పంచ్ ఎలక్షన్లు అడుచుకుంటారు.
గొడవ ఏం లేదు సార్.
ఆ సర్పంచ్ ఎలక్షన్లు అడుచుకోకపోతే
అవును సార్, అంటే పైన వాళ్ళకి సంబంధం ఉంటుంది.
సార్ వచ్చి చెప్పినాడు సార్ మొన్న.
వచ్చి చెప్పాడు సార్.
ఇక్కడ రిజల్ట్ చెప్పరు, బాగా చెత్తుకొని పోయి ఆ కర్నూలు పెట్టుకుని మళ్ళీ రిజల్ట్స్ డిక్లేర్ చేస్తారు అక్కడ.
సార్ వచ్చినాడు.
సో ఎవరు ఏం అడుచుకోవాల్సిన పని లేదు. ఓకేనా?